ఆనంద భైరవి శరణ్యకు ఫోన్ చేసి ఎక్కడున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది నేను గేటు బయట ఉన్నాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది నేను మెయిన్ స్విచ్ ఆఫ్ చేస్తాను నువ్వు సరాసరి ఇంట్లోకి వెళ్ళి పైన గదిలో ఉండమ్మా అని చెప్పి ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఇక భైరవి చెప్పిన విధంగానే మెయిన్ స్విచ్ బంద్ చేస్తుంది గేటు బయట ఉన్న శరణ్య ఎవరూ చూడకుండా పైన ఉన్న గదిలోకి వెళ్తుంది ఇక కాసేపటికి ఆనంద భైరవి శరణ్య ఉన్న రూమ్లోకి వెళ్తుంది శరణ్య ఆనంద భైరవిని చూసి అత్తయ్య గారు అని చెప్పి హక్ చేసుకుంటుంది ఈ అత్తయ్య ఉన్నంత వరకు నీకు ఎలాంటి ఇబ్బంది కలిగించనమ్మా అని చెప్పి ఆనంద భైరవి శరణ్యను ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది ఇక అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు దర్శన్ మాత్రం సమీర గురించి ఆలోచిస్తూ ఉంటాడు ఆ సమయంలో శరణ్య రూమ్ నుంచి బయటకు వచ్చి అందరినీ చూస్తూ ఉంటుంది పాపం దర్శన్ గారిని బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాను నేను ఇక షమీర గురించి ఆలోచిస్తున్న దర్శన్ అటు ఇటు చూస్తూ ఉంటే ఎవరో పైనున్నట్టు దర్శన్కి కనిపిస్తుంది ఇక దర్శన్ అలా చూస్తూ ఉంటాడు సరే నేను దర్శన్ చూసేస్తాడా మరి రానున్న అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి